ఉన్నటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలు. నా గురువులు, నా ముగ్గురు గురువులను ఒకే వేదిక దగ్గర కలవడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి ఒక రోజు వస్తుందని నేను ఎప్పుడు కూడా అనుకోలేదు. నేను ఎప్పుడు మన గద్వాల జిల్లా వాట్సాప్ గ్రూప్ ఒకటి ఉంటుంది కదండి, జోగులాంబ సాహితీ సమితి, అందులో చూస్తుంటానమాట. వీళ్ళు సాహితీ సమావేశాలు నిర్మించినప్పుడు అబ్బా నేను వెళ్ళింటే బాగుండేది, అందరూ వెళ్తున్నారు, నాకు అవకాశం రాలేదు అని. ఎందుకు అనుకున్నా అంటే ఎక్కడ చూసినా పురుషులే కనిపిస్తున్నారు కానీ స్త్రీలు ఎప్పుడు కనిపించలేదు నాకు ఆ సమావేశాలలో. సో కాబట్టి నేను స్త్రీ ప్రతినిధిగా నేను వెళ్ళాలి, ఎందుకు వెళ్ళలేను నేను అని అనుకున్నా. కానీ ఉద్యోగ బాధ్యతలు, కుటుంబ బాధ్యతల వల్ల రాలేకపోయాను ఇన్ని రోజులు. మొదటిసారి నేను ఈ సమావేశంలో పాల్గొనడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. మీ అందరి పేర్లు నాకు వాట్సాప్ గ్రూప్లో పరిచయం కానీ మిమ్మల్ని ప్రత్యక్షంగా అయితే ఇప్పుడే చూస్తున్నా. అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను వర్తమాన కథకురాలిని అని చెప్పుకోవడానికి నేను చాలా గర్వపడుతున్నాను. నాకు తెలిసిన విషయం ఏంటంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చాక తెలిసింది గద్వాల జిల్లా నుండి కథలు తక్కువగా ఉన్నాయి అని చెప్పి. కొంత ఆనందించాల్సిన విషయం, ఎందుకంటే నాకు కాంపిటీషన్ తక్కువగా ఉంటుంది అనమాట. ఇంకొకటి బాధాకరం ఏంటంటే అరే ఇంత అసలు విద్వత్ గద్వాల అని చెప్పి చెప్పుకునే మన గద్వాల నుండి కథలు లేకపోవడం ఏంది అన్నది అదొకటి బాధగా కూడా ఉన్నది. అయితే ప్రస్తుతం ఈ రోజు పుస్తక పరిచయ సభలో లాల లింగమూర్తి గారి మళ్ళీ పెళ్లి కథలు పేరైతే ఇంట్రెస్టింగ్గా అనిపించింది నాకు. నేను జెన్జీ కాదు, మిలీనియల్నే అయినప్పటికీ కానీ నాకు బుక్ టైటిల్ కానీ అది నాకైతే ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ముఖ చిత్రం చూస్తుంటే ఇదేదో కొత్తగా ఉంది అన్నట్టుగా అయితే అనిపించింది. ఇంకా ప్రస్తుతానికి పుస్తకం గురించి ఎక్కువగా మాట్లాడలేను. కథ రాయడం అనేది ఎంత కష్టమో నాకు తెలుసు కాబట్టి సార్ గొప్పదనం అనేది ఇంకా నేను అర్థం చేసుకోగలనండి. కవులు రాస్తారు, కవితలు రాస్తారు, మినీ కవితలు ఇవన్నీ చదివాను నేను. కానీ కథలో ఒక గొప్పదనం ఏంటంటే కథ ఒకసారి మొదలు పెట్టినామంటే అయిపోయే వరకు మనం ఆగం, ఆగనివ్వదు కూడా కథ. అది కథ యొక్క గొప్పదనం. అట్లాంటి కథలు రాయాలంటే జీవితానుభవం ఉండాలి. నాకైతే ప్రస్తుతానికి చాలా తక్కువనే ఉన్నది. నాకున్న అనుభవం అంతా పుస్తకాల అనుభవమే ఉన్నది. ఆ అనుభవంతో, నాకున్న కొద్ది జీవిత అనుభవంతో నేను ఏదో కథలు రాస్తున్నాను. వీలైనంత తొందరగా ఇదే సభలో నా పుస్తకాన్ని కూడా ఆవిష్కరించాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఫస్ట్ జయన్న సార్కి నేను చాలా చాలా thanks చెప్పాలి. అసలు ఇలాంటి ఒక రోజు నా జీవితంలో వస్తుందని నేనైతే ఇప్పటి వరకు అసలు ఊహించనే లేదు. కానీ జయన్న సార్ మీ వల్ల ఇది నాకు సాక్షారం అయిపోయింది అనమాట. ఏం ఏం మాట్లాడాలన్నా కూడా తెలుస్తలేదు. Thank you so much sir, thank you thank you. మా గురువులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను కథలు రాస్తున్నప్పుడు సార్ వాళ్ళు నాకు సజెషన్స్ ఇవ్వడము, ఇలా రాస్తే బాగుంటుంది అని చెప్పడము, వాటన్నిటిని తీసుకొని మళ్ళీ కొత్తగా కూడా నేను రాస్తున్నాను సార్ కథలు. అవన్నీ ఏదో ఒక రోజు వీలైనంత తొందరగా మేబీ రెండు వేల ఇరవై ఆరు ప్రథమార్థంలోనే పుస్తక రూపంలో తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను.
ఇక్కడే చేద్దాం,
ఇక్కడే చేయాలనే నా కోరిక సార్.
గద్వాల్లో.
నేను పుట్టి పెరిగిన నేల, ఏదో ఉద్యోగం కోసం ఎక్కడికో వెళ్ళానేమో కానీ ఇదైతే గద్వాల అనేది నాకు ఒక ఎమోషన్ ఎప్పుడు కూడా. మా కాలేజ్లో ఒక ముగ్గురు నలుగురు ఉంటారనమాట గద్వాల్. ఆ గద్వాల్ వాళ్ళందరం కూడా మేము ఎప్పుడు ఒక టీం లాగా ఉంటుంటాం. అసలు గద్వాల్ అని పేరు ఎక్కడ రోడ్డు మీద వినబడ్డా కానీ మా చెవులు ఇట్లా నిక్కబొడుచుకుంటాయి అనమాట, వీళ్ళు మా గద్వాల వాళ్ళేమో అన్నట్టు. అంత అభిమానం ఉంటుంది మాకు గద్వాల మీద. కాబట్టి ఖచ్చితంగా నా పుస్తకాన్ని కూడా ఇక్కడే ఆవిష్కరించాలని నేను అనుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇంతటితో చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. Thank you Chandrasekhar గారు.